Karimnagar assembly నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అసెంబ్లీ ఇన్ఛార్జి శ్రీ పురుమల్ల శ్రీనివాస్పై దాడి సంబంధించి సస్పెన్షన్ ఎత్తివేయటం కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. karimnagar అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ పై దాడి సస్పెండ్ను నిరసిస్తూ karimnagar కలెక్టరేట్ ఎదుట కార్యకర్తలు నిరసన తెలిపే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో మంత్రులను కలిసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ karimnagar నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న యువత కాంగ్రెస్ పార్టీపై మండిపడుతున్నారన్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తలను కాదని వారి యొక్క సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు చైర్మన్ పోస్టులు అంటగట్టడమే కాకుండా కొత్తగా జీఆర్ఎస్ పార్టీల వీడి వచ్చినటువంటి వ్యక్తులకు చైర్మన్ పదవులను అంటగడుతున్నారని అన్నారు. పార్టీ పునరుద్ధరణ కోసం కఠినమైన చర్యలు తీసుకోవాలని, ప్రజల్లో కాంగ్రెస్ పట్ల నమ్మకం మళ్లీ ఏర్పడాలంటే ఇటువంటి చర్యలపై గట్టిగా స్పందించాలని, అలాగే పురుమల్ల శ్రీనివాస్పై ఉన్న సస్పెన్షన్ తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.